Hi friends, welcome to Sravanthi Swamy video YouTube channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మా ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబ్ గురించి చెప్పాలి అనుకుంటున్నాము. ఎలా అయితే మాకు ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారో దాని గురించి చెప్పాలి అని మేము ముందుకు వచ్చాము. ఇది మా ఫస్ట్ వీడియో. ఇంతవరకు అయితే మేము ఎప్పుడు చేయలేదు. వాయిస్ ఇట్లా ఏదైనా కూడా సరిగ్గా రాకపోతే మాత్రం ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే నా దగ్గర మైక్ కూడా లేదు. మేము కొత్తగానే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసాము. మేము పడ్డ కష్టాల గురించి మీకు చెప్పాలి అని మేము ముందుకు వచ్చాము. మేము ఫస్ట్ స్టార్టింగ్లో అంటే మాకు సబ్స్క్రైబర్స్ అంటే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి అది అన్ని మాత్రం మాకు తెలీదు. అందరు చేస్తున్నారు కదా, నువ్వు చెయ్యాలి, నువ్వు కూడా అందరు ముందుకు రావాలి, ఇక్కడ వరకు నన్ను తీసుకొచ్చాడు. అయితే మేము ఫస్ట్ ఎలా స్టార్ట్ చేయాలి, మాకు వ్యూస్ ఎట్లా వస్తాయి, సబ్స్క్రైబర్స్ ఎట్లా పెరగాలి అని మాత్రం మేము చాలా అదే అనుకున్నాము. కాకపోతే మా ఆయన ఉండి మా రిలేటివ్స్ వాళ్ళకి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్కి మా ఫ్రెండ్స్కి అందరికీ లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించుకున్నాము. అలా అని కొంతమంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతారు. అలా అని చెప్పి మన ధైర్యంతోనే మనం ఇంకా ఇంకా ముందుకు పోవాలి. వాళ్ళే చూసి వాళ్ళు నచ్చి మన దగ్గరికి రావాలి, కానీ మనం మన కోసం వాళ్ళ దగ్గరికి మనం పోకూడదు కదా ఎవరైనా. అలా అని చెప్పి మేము కూడా ఫస్ట్లో అలాగే చేసాము. కానీ అది మంచి అనిపించలేదు. ఒక హండ్రెడ్ వరకు, హండ్రెడ్ వన్ సిక్స్టీ వరకు మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్, ఫ్రెండ్స్ వాళ్ళు మాత్రం చేసుకున్నారు. తర్వాతకి తర్వాతకి మేము అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటే ఫస్ట్ ఫుడ్ అనుకున్నాము, ఫుడ్ వీడియోస్ ఇద్దామని. కానీ ఫుడ్ వల్ల ఎక్కువ సబ్స్క్రైబర్స్ రాలేదు. తర్వాత షార్ట్ వీడియోస్లలోనే చేసాం. ఫుల్ వీడియోస్ అయితే ఇంతవరకు ఏం పెట్టలేదు. ఇదే ఫస్ట్ వీడియో మాది. షార్ట్ వీడియోస్ నుంచి ఫస్ట్ ఫుడ్ వీడియోస్ పెడితే అది సరిగ్గా పోలేదు. తర్వాతకి నార్మల్గా సాంగ్స్ అట్లా వస్తాయి కదా, వాయిస్ ఓవర్ తెచ్చుకుంటూ అట్లా చేసాము. ఇప్పుడు కామెడీ వీడియోస్ చేస్తున్నాము. దీనివల్ల బాగా రీచ్ బాగా పోతుంది, వ్యూస్ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. దాని గురించి నాకు చాలా హ్యాపీగా ఉంది. మా ఆయన వల్ల నేను ఇక్కడ వరకు వచ్చాను. ఒక యూట్యూబ్ నుండి ఒక ఫ్యామిలీ అనేది మాత్రం నేను సంపాదించుకోగలిగినాను. మీరు కూడా ఎవరైనా కొత్త స్టార్ట్ చేయాలి అనుకుంటే మాత్రం ప్లీజ్ మీకు ఎలాంటి వీడియోస్ చేయాలో చెప్తే దాన్ని బట్టి కూడా మేము ఆల్మోస్ట్ చేయడానికి మాత్రం ట్రై చేస్తాము. వాయిస్లో ఏదైనా తేడా ఉన్నా కానీ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్. మా దగ్గర అంటే మైక్ లేదు, రీసెంట్గానే ఓపెన్ చేస్తాం. మాది ఫస్ట్ వీడియో ఇది. అందరికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.